అంటూ దేశభక్తులు. నా దేశానికి నువ్వు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రూథర్ఫోర్డ్, ఆత్మవంచన. మీరు భాష తెలియక బాధపడుతున్న రోజుల్లో ఇక్కడ వేదాలు రాయబడ్డాయి. మీకు శాస్త్రాలే తెలియని కాలంలో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. మీకు బట్టలు కట్టుకోవడం చేతకాని రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేయబడ్డాయి. సమస్త శాస్త్రాలకు నిలయమైన నా మాతృమూర్తికి నువ్వు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రూథర్ఫోర్డ్, ఆత్మవంచన. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యమా? ఎక్కడుంది రూథర్ఫోర్డ్? ఢిల్లీ బాదుషాలు ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డమూటలు ఎత్తుకుని వర్తకం పేరుతో ఊరూరా తిరుగుతున్నప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటిప్పించమని మా చంద్రగిరి రాజు కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? ఎక్కడుంది రూథర్ఫోర్డ్ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం? ఇది నా పవిత్ర భూమి. ఇక్కడ గాలి పవిత్రం, నీరు పవిత్రం, మట్టి పవిత్రం, నదులు, కొండలు, లోయలు సమస్తం పవిత్రం. జన్మ జన్మలకు ఈ పవిత్ర భూమిలోనే పుడతాను. ఆవేశం కాక మరేమిటి? రెక్కలు ముక్కలు చేసుకున్న ఒక్క అరపూట అన్నానికి నోచుకోని నిర్భాగ్యులు నా తమ్ముళ్ళు. చిరిగిన వస్త్రాలు శరీరాన్ని కప్పలేకపోతే అవమాన భారంతో కుమిలిపోయే ఆడపడుచులు. తాగడానికి తల్లిపాలు లేక, కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయే పసిబిడ్డలు. నీ రాక్షస పాలన నా జాతిని సర్వనాశనం చేసింది రూథర్ఫోర్డ్. అందుకు కారణమైన నీపై నా మనసు పగబట్టింది, ప్రతీకారాన్నే కోరుతుంది. రేగిన అగ్నిజ్వాల చల్లారదు. ఆఖరి తెల్ల ప్రాణి గడ్డ వదిలి పారిపోయేంత వరకు, స్వతంత్ర భారత జయకేతనం ఆకాశ ప్రపంచంలో ఎగిరేంత వరకు ఈ కక్షావేశాలే, ఈ జీవన్మరణ పోరాటాలే. మేజర్ గుణాల్, పిరికి పంద, నువ్వు నన్ను కాల్చలేవురా. కాలిస్తే ఏమవుతుంది? సీతారామరాజు చచ్చిపోతాడా? విప్లవం ఆగిపోతుందా? ఉద్యమం నశించిపోతుందా? ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారామరాజు నా దేశంలో జన్మిస్తారు. బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని ఒకటి వాళ్ళతో పెళ్ళగిచ్చి విసిరి అవతలకు పారేస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదురా, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you, thank you very much. Thank you sir.